ఒకప్పుడు చక్కగా ఆడుకునే వాళ్ళమండి. కోతి వచ్చిందండి, ఇక మా గోడ నుంచి వెళ్తుంది, నన్ను చూస్తుంది, మాట్లాడుతుంది. ఒకప్పుడు పిల్లలు చక్కగా ఆడుకునే వాళ్ళము, అన్నీ చక్కగా స్కూల్ అయిపోయిన తర్వాత బాగా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లలకి ఆడుకోవడానికి అసలు స్కూల్ అయిపోగానే వాళ్ళు ఇంటికి రాగానే మళ్ళీ గబగబ గబగబ రెడీ అయిపోయి మళ్ళీ ట్యూషన్లకి వెళ్ళిపోవడము. ట్యూషన్ అయిపోగానే మళ్ళీ రాగానే వాళ్ళు ఏదో ఒకటి మళ్ళీ చదువుకొని హోంవర్క్ చేసుకొని మళ్ళీ పడుకొని మళ్ళీ అర్లీగా లేచి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవడము. పిల్లలు ఎంత బాగా స్ట్రెయిన్ అయిపోతున్నారు కదండి ఆ రోజుల్లో. ఇప్పుడు చదువులు, ఇప్పుడు బిజీ, ఇప్పుడు ఫాస్ట్, మరి ఇంతేనేమో నాకైతే తెలియట్లేదు. కానీ మరి ఆ రోజుల్లో మేము అంత బాగా మైండ్కి తీసుకునే వాళ్ళం కదా చదువు. అందుకేనేమో నేను 10th fail అయ్యాను 2 సార్లు. నవ్వు వస్తుంది ఇప్పుడు కూడా. మీరు కూడా అనుకుంటున్నారా మనసులో, ఏమో చదువు అంటే మామూలుగా ఆడతా పడతా బడికి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు, గవర్నమెంట్ స్కూల్ కాబట్టి. ఈ అనుభవం మీకు కూడా ఉందా? ఉంటే చెప్పరా? గవర్నమెంట్ స్కూల్ ఎంత బాగుంటుంది కదండి. చిన్నప్పుడు చక్కగా చదువుకునే వాళ్ళము, ఆడుకునే వాళ్ళము. ఇంటర్వెల్ అప్పుడు ఐస్ క్రీములు, ఐసులు కొనుక్కునే వాళ్ళము, తినేవాళ్ళము. స్కూల్ వెనక చెట్లు ఉంటాయి, ఆ చెట్టు పరకపల్లి చెట్లు, రేగుపల్లి చెట్లు ఉంటాయి. వెనక్కి వెళ్ళేవాళ్ళం స్కూల్ వెనక, అవి కోసుకునేవాళ్ళం. అవి మళ్ళీ అందరికీ చెప్పేవాళ్ళం కాదు, ఎందుకంటే ఆ స్కూల్ వెనక చెట్లు ఉన్నాయి, అక్కడ రేగుపళ్ళు ఉన్నాయి, పరకపళ్ళు ఉన్నాయి అని చెప్తే ఎవరన్నా వెళ్ళి దులిపేసుకుంటారని ఎవ్వరికి చెప్పేవాళ్ళం. ఒక 5-6 బ్యాచ్ ఉండేది మాది. మాకు మాత్రమే తెలుసు. 5-6 బ్యాచ్ ఎవరు తెలుసా చెప్పనా? ఎర్రుపాలెం స్కూల్లో నేను 7th class 6th class చదివేటప్పుడు హిమబిందు ఉండేది నాకు, వాళ్ళ చెల్లి సుధీర ఉండేది, తర్వాత పద్మ ఉండేది, తర్వాత వల్లి శ్రీవల్లి ఉండేది. నా బెస్ట్ ఫ్రెండ్ మధ్యలో నిర్మల ఉండేది. వీళ్ళే నా ఫ్రెండ్స్. నిర్మల నా బెస్ట్ ఫ్రెండ్, ఎక్కడుందో ఏంటో నిర్మల. వాళ్ళ నాన్నకి కట్టెలాడితే ఉండేది. వాళ్ళ ఇంట్లో పెద్ద రేగు చెట్టు ఉండేది మదిలో. వాళ్ళ ఇంటికి ఒక 2-3 ఇళ్ళ అవతల మేము ఉండేవాళ్ళము. తర్వాత మా పోలీస్ క్వార్టర్స్లోకి వెళ్ళిపోయాము, కొంచెం దూరం అయిపోయింది ఇల్లు. కానీ నేను ఎర్రుపాలెం వచ్చింది మా నాన్నకి మళ్ళీ ఎర్రుపాలెం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నేను మ్యాచ్యూర్ అయినప్పుడు అది మదిరి నుంచి నా దగ్గరికి వచ్చింది. అది తెచ్చింది స్టీల్ గ్లాసు, నా గిఫ్ట్ తెచ్చింది స్టీల్ గ్లాస్. ఆ స్టీల్ గ్లాస్ ఇప్పటికీ ఉంది నా దగ్గర. ఆ రోజుల్లో గ్లాసులు, కూరగిన్నెలు, చెంబులు, చిన్న చిన్న ప్లేట్లు అయ్యే గిఫ్ట్లు ఇచ్చుకునేవాళ్ళం ఆ రోజుల్లో. ఫ్రెండ్స్ ఒకరికొకరు. తెచ్చింది నాకు నిర్మల. అది 8th class చదివేటప్పుడే మదిలో దానికి పెళ్లి చేసేసారు వాళ్ళ డాడీ వాళ్ళు. 8th class, అది 8th class ఉన్నప్పుడే పెళ్లి చేసేసారు దానికి. మరి ఎందుకో తర్వాత మళ్ళీ పెళ్ళైన తర్వాత ఒక్కసారి చూశాను నేను. వాళ్ళ ఇంట్లో గంగరేగి చెట్టు ఉండేది పెద్దది. పొద్దున్నే వెళ్ళిపోయి కింద రాలిపోయి ఉండే రేగికాయలు ఏరుకునేదాన్ని బాగా. లేకపోతే ఏదైనా ఏరేసి ఉంచి బడికి తెచ్చేది, నాకు స్కూల్కి తెచ్చేది. ఆ ఫ్రెండ్షిప్లు వేరండి. హిమబిందు ఉండేది ఎరుపాలెంలో హిమబిందు వాళ్ళు, వాళ్ళ నాన్న చిన్న చిన్న కృష్ణయ్య గారు, చిన్న కృష్ణయ్య గారు, పెద్ద కృష్ణయ్య గారు, పోలీస్ స్టేషన్ ఎదురుగానే వాళ్ళ ఇల్లు ఉండేది. వాళ్ళ అమ్మాయి, చిన్న కృష్ణయ్య గారు అమ్మాయి అనమాట. వాళ్ళిద్దరూ సుధీర, హిమబిందు అక్క చెల్లెలు. హిమబిందు పెద్దది, సుధీర చిన్నది. హిమబిందు నా ఫ్రెండ్. కలిసి ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం మేము సెవెంత్లో. సెవెంత్లో గవర్నమెంట్ స్కూల్లో మదార్ సార్ అని ఒక హిందీ టీచర్ మాకు హిందీకి చెప్పేవాళ్ళు, ముస్లిమ్స్ సారు. ఆయన దగ్గర ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఆ రోజుల్లో మేము ట్యూషన్కి వెళ్ళినప్పుడు కరెంట్ లేదు. ఆ సార్ వాళ్ళ ఇంట్లో కూడా కరెంట్ లేదు. ఇంటికాడ నుంచి లాంతర్లు, లాంతర్లు ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియదు అనుకుంటా. లాంతర్లు, హిమబిందు ఒక లాంతరు, నేను ఒక లాంతరు పెట్టుకొని ఇంటికాడ వెలిగించి మా అమ్మ ఇచ్చేది. లాంతర్లు కాడ ఉంటుంది ఇలా పట్టుకోవడానికి. ఒక చేతిలో బుక్స్ ఇలా పట్టుకునే వాళ్ళం, ఒక చేతిలో లాంతర్ ఇలా పట్టుకొని ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి వచ్చేటప్పుడు ఐసులు కొనుక్కొని తినుకుంటూ వచ్చేవాళ్ళం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రోజులు ఎంత బాగుండే, ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత మధురం అండి బాబోయ్. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటుంటే అసలు నాకు టైమే తెలియదండి నిజంగా. ఎవరైనా కనిపిస్తే బాగుండు మా ఫ్రెండ్స్ అనేసి అనుకుంటూ ఉంటాం, కానీ నాకు ఇంతవరకు ఎవ్వరు కనిపించలేదండి. నిర్మలా కనపడలేదు, హిమబిందు కనపడలేదు, ఎవరు కనిపించలేదండి నిజంగా. ఎటు వాళ్ళు వాడు చెదిరిపోయాము. అవును, ఆ రోజులు తలుచుకుంటూ ఉంటాను నేను అప్పుడు. మీకు ఎవరికైనా గుర్తొస్తే, మీకు కూడా మీ చిన్ననాటి విషయాలు నాలాగా గుర్తు చేసుకుంటే, గుర్తొస్తే కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఒకరి చిన్ననాటి విషయాలు, ఒకరు జ్ఞాపకాలు, మధురమైన ఈ ఈ ఈ గుర్తులు గుర్తుకొస్తున్నాయి అనే సాంగ్ కూడా ఉంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఓకేనా? మళ్ళీ చాలా విషయాలతోటి చిన్ననాటి సంగతులు మళ్ళీ మాట్లాడుకుందామండి. బాయ్.